శరీర ఆశ అనగానే అది పాపపు సంబంధమైనదని గుర్తుపెట్టుకోండి. శరీరాశ అనగానే భౌతిక అవసరాలు కాదు, సామాన్యమైన అవసరాలు కాదు, సామాన్యంగా పుట్టే కోరికలు కాదు. ఇవి కామనవి. సామాన్యంగా పుట్టే కోరికలు, సామాన్యంగా కలిగే అవసరాలు, నిత్య అవసరాలు, ఇవన్నీ కామన్గా నీ శరీరానికి దేవుడు ఇచ్చినవి, న్యాయమైన మార్గంలో అనుభవించవలసినవి, న్యాయమైన మార్గంలో తినవలసినవి, తాగవలసినవి అన్నీ ఉంటాయి. వీటన్నిటినీ శరీరాశలు అనరు. ఏదో ఇల్లు కట్టుకుందాం అనుకున్నామండి, ఏదో జత బట్టలు కొనుక్కుందాం అనుకున్నామండి, ఏదో బండి కొనుక్కుందాం అనుకున్నామండి, కారు కొనుక్కుందాం అనుకున్నామండి, ఇవి శరీరాశలు కావు. ఏదో మెడలో చైన్ చేసుకుందాం అనుకున్నామండి, చేతికి ఏదో గాజు చేసుకుందాం అనుకున్నాం, ఇవిగా శరీరాశలు అంటే. శరీరాశ అనున్నది పాపాన్ని గురించి ప్రస్తావించేది. ఇక్కడ ఏదైతే పాప సంబంధమైనదో దానిని శరీర ఆశ అంతే తప్ప ప్రతిదాన్ని శరీరాశ అని చెప్పి ప్రతిదాన్ని చెడ్డగా చూడకండి. అరే గంజి తాగు, ఇడ్లీ తినాలనిపిస్తుంది అంటావేట్రా, నీకు శరీరాశలు ఎందుకురా అన్నాడట ఎవడో. అంటే శరీరాశ అంటే ఇడ్లీ తినాలనిపించడమా? చాలా మందికి వాక్యం తెలీదు. బిర్యానీ తినాలంటే మనం బిర్యానీలు తినకూడదురా, మరి ఏం చేయాలి? గడ్డి తినాలా? గడ్డి అంటే తిండి తినొద్దని, నీళ్ళు తాగొద్దని, ఏది ఇష్టం వచ్చింది తినొద్దని, ఇష్టం వచ్చింది వేసుకోవద్దని కాదు ఇక్కడ శరీరాశ అంటే. చక్కగా బ్రతకండి, సుఖముగా బ్రతకండి, సమస్తము మీకు ధారాళముగా దయచేయి దేవుని యందు సంతోషించండి, ఆనందంగా ఉండండి. శరీరాశలు అంటే పాపపు సంబంధమైనవి, ఆజ్ఞాతిక్రమానికి సంబంధించినవి అంతే తప్ప ఇక ప్రతిదీ పాపం అని చెప్పి ముడిపెట్టేస్తారు మనోళ్ళు. చెప్పాను కదా, ఒక చిన్న అమ్మాయి గోరింటాకు పెట్టుకెళ్ళిందట. ఆ పైన ఉన్నోడు కసుబుసుమని పోయాడట. నీకు ఏంది పోయే కాలం, ఆ పిల్ల గోరింటాకు పెట్టుకుంటే అదైనా పాపమా? బైబిల్లో రాయబడిందా గోరింటాకు పెట్టుకోకూడదని? చిన్నపిల్లలు పెట్టుకుంటారు, మంచిది, అది వాతం తగ్గుద్దట, పెట్టుకోండి, తప్పేం లేదు. దానికో అంటే ఇక కోన్లు అయ్యాడు క్యాన్సర్లు వస్తాయి. కోన్లు అంటారు కదా, గీతలు గీసేసుకుంటారు ఇలాగ రకరకాల రంగులు వేసేసుకుని డిజైన్లు వేస్తారు. 5,000 దానికి. బాగానే ఉంది వ్యాపారం అనుకున్నాను మొన్న. పెళ్లి కూతురు కోను పెడితే 5,000 ఐదో వ్యాపారం. వెనకన ముందు నడతారట ఇక్కడ దాకాను. అవి మంచిది కాదు, క్యాన్సర్లు వస్తాయట. మీరు రుబ్బుకుని పెట్టుకుంటారు కదా, నేను చెప్పే దాని గురించి మాట్లాడుతున్నాను. ఆకు ఒరిజినల్గా ఆకు తెచ్చుకుని గోరింటాకు కోసుకొని రుబ్బురోలు వేసుకుని రుబ్బుకొని చక్కగా పెట్టుకుంటారు కదా, చందమామలు వేసుకుంటారు చేతికి బుడగలు పెట్టుకొని. అలాగే ఆడవాళ్ళు పెట్టుకుంటే తప్పేం లేదు, అది ఏదో మొత్తం మీద ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అందులో, అందుకని పెట్టుకుంటారు. కొంతమంది అరికాళ్ళు వేసుకుంటారు మధ్యలో. సో దానికే నువ్వు పాపాత్మురాలివి, భ్రష్టురాలా, నిన్ను ఎవడు రమ్మన్నాడు దేవుని సన్నిధికి, గెట్ అవుట్ అన్నాడంటే ముందు ఈయన అనాలి, తప్పది. అది చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూసి అన్ని పాపాలే అన్ని పాపాలే అంటే అది పాపం ఏంటంటే మీరు చెప్పండి, అది పాపం ఆజ్ఞాతిక్రమం. అది ఏమైనా ఆజ్ఞ ఉందట ఎక్కడైనా? ఆజ్ఞ ఉందా? ఆజ్ఞాతిక్రమమే పాపము. అది ఎవరికైనా కీడు చేసేదా? పోనీ ఏళ్ళ జీవితానికి కీడు చేసేదా? దేవుని నామానికి అన్యాయం చేసేదా? విశ్వాసంలో దారి తప్పించేదా? అన్యజనముల ఆచారములు అభ్యసింపకూడదు. అన్యజనముల ఆచారం అదే.